కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ప్రవేశపెట్టిన స్వస్తి నారీ స్వశక్తి పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపు కే కోటపాడు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో బుధవారం ఉదయం జరిగింది. ఈ కార్యక్రమం చౌలవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ జవాది సన్యాసరావు ఆధ్వర్యంలో జరిగింది. స్వస్తి నారీ స్వశక్తి పరివార్ నోడల్ ఆఫీసర్ డాక్టర్ శైలజ సురేష్ కుమార్ పాల్గొని మహిళలకు క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించారు. ఈ మెడికల్ క్యాంపు సేవలను సుమారుగా నూట అరవై మంది మహిళలు వినియోగించుకున్నారని సన్యాసరావు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డోకల నరసింహమూర్తి, సర్పంచ్ ఎర్రంశెట్టి భవానీ, ఎంపీటీసీ బండారు లక్ష్మి మరియు డాక్టర్ మాలం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వ్యాధిని అరికట్టి మన లైఫ్ స్పాన్ని పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అది క్యాన్సర్కి సంబంధించింది. అలాగే అడాల్సెంట్ ఫ్రెండ్లీ హెల్త్ క్లినిక్ అనేది ఒకటి మేము మా పిహెచ్సిలో ప్రతి నెలకు ఒకసారి ఈ కౌమార దశ బాలికల కోసం ప్రత్యేకంగా బాలికలకి బాలు బాలుర కోసం కండక్ట్ చేస్తున్నాం. అందులో ఏంటంటే పిల్లలకి రక్త రక్త పరీక్షలు హెచ్బి టెస్ట్ చేస్తాం అనమాట. చేసి వాళ్ళ హెచ్బి స్టేటస్ ఎంత ఉంది, సరిగ్గా ఉండాల్సింది ప- పన్నెండు పైన ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా నార్మల్ హెచ్బి ఏంటంటే పన్నెండు పైన ఉండాలి. ఆ పన్నెండు ఉందా లేదా, లేకపోతే తగ్గిందనుకోండి వెంటనే వాళ్ళని మైల్డ్ కండిషన్లో పెట్టి రోజుకు ఒక ట్యాబ్లెట్ వేయడం, వారంకో ట్యాబ్లెట్ వేయడం, అలాగే మోడరేట్లో ఉంటే రోజు వేయడం, అలాగే సివియర్లో ఉంటే నెక్స్ట్ హైయర్ సెంటర్కి రిఫర్ చేసి తద్వారా చికిత్స చేయించడం జరుగుతుంది. హెచ్బి టెస్టింగ్ వచ్చేసరికి పెద్దోళ్ళైనా అంతే, చిన్నపిల్లలైనా అంతే. చిన్నపిల్లలు అంటే ఎదిగే వయసులో ఉన్నారు కనుక వాళ్ళకి ఎనీమియా లేకుండా మనం మంచిగా ఆరోగ్యవంతంగా వారు ఉంటే వారు పనులు వారు చేసుకోగలుగుతారు, చదువు బాగా చదవగలుగుతారు. తర్వాత వాళ్ళే కాబోయే తల్లులు. ఇందాక ఏజ్ అట్ మ్యారేజ్ గురించి చెప్పారు. ఒక వయసు వచ్చేంత వరకు మ్యారేజ్ చేయకూడదు. ఎందుకంటే చిన్న వయసులో పెళ్లి చేయడం ద్వారా త్వరగా వాళ్ళు తల్లులు అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యం అప్పుడే మైండ్ సైకలాజికల్గా అంటే మెంటల్గా వాళ్ళ కండిషన్ రెడీగా ఉండదు, ప్రిపేర్డ్గా ఉండదు. అలాగే ఫిజికల్గా కూడా వాళ్ళు శారీరక శరీరం కూడా వాళ్ళని ఇచ్చేయదు కదా. ప్రెగ్నెన్సీ వచ్చిందనుకోండి చిన్నపిల్లలకి వాళ్ళు ఎలాగ దాన్ని ఇచ్చేసుకోవాలో వాళ్ళకి తెలియదు, తగిన జాగ్రత్తలు తీసుకోలేకపోతారు. అలాగే వాళ్ళు ఆల్రెడీ ఎనిమిక్గా ఉంటే ఇంకా గర్భం దారిస్తే అది ఇంకా ఎనిమిక్ ఇంకా సివియరిటీలోకి వెళ్ళిపోద్ది. సో ఇలాంటి పరిస్థితులు అన్నీ ఉంటాయి కనుక మనం ముందు మనం అవగాహన ఎక్కడ క్యాంప్ పెట్టినా ఎనీమియా గురించి తప్పకుండా చెప్పి చిన్నపిల్లల దగ్గర పుట్టిన దగ్గర నుంచి కూడా అంటే కడుపు గర్భ గర్భం దాల్చిన.